హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కాజువాల్ అయితే వచ్చామండి. నేను మా హస్బెండ్ అయితే ఫ్రూట్ మార్కెట్కి వచ్చాము. సో మేము ఉండే ఏరియాలో ఫ్రూట్స్ అయితే ఏమీ దొరకట్లేదండి, రొటీన్గా దొరుకుతున్నాయి. అందుకని అయితే కాజువాల్ అయితే వచ్చాము. సో వచ్చి షాపింగ్ అయితే చేసేసాము. ఇంకా బాగా అయితే ఆకలేస్తుంది. ఆకలేస్తుంటే ఇంకా రాజస్థాన్లో ఫేమస్ అనమాట సమోసా కచోరీ. నేను ఎప్పుడు వచ్చినా కూడా ఆ సమోసా కచోరీ అయితే తింటాను ఇష్టంగా. సో నాకు చాలా నచ్చిద్ది అనమాట. ఫస్ట్లో అయితే నచ్చేది కాదు, తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది తినటం. నాకు ఒక్కటే అసలు ఈ స్టేట్లో బాగా నచ్చేది అది ఒక్కటే అనమాట. తినేసాము. తిన్న తర్వాత నాకైతే ఇంకా మళ్ళీ బొప్పాస్కాయ జ్యూస్ అయితే తెప్పించారండి. ఎక్కడికి వచ్చినా ఈ బొప్పాస్కాయ జ్యూస్ మాత్రం వదిలిపెట్టట్లేదు. సో ప్లేట్లెట్స్ తగ్గిపోయినాయి అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఎక్కువ ఫ్రూట్ జ్యూస్లు అయితే తాగిస్తున్నాడు. మళ్ళీ ఇదే హోటల్కి వచ్చినా కూడా మళ్ళీ బొప్పాస్కాయ జ్యూస్ అయితే తెచ్చారనమాట. నాకైతే అసలు కొంచెం తినగానే ఎగటేసింది. నాకు బొప్పాస్కాయ జ్యూస్ తీసుకొచ్చి ఇంకా మా వారు అయితే ఛాయ్ తాగుతున్నారండి. చూడండి, ఎక్కడికి వచ్చినా కూడా ఫోన్ మాత్రం వదిలిపెట్టడు, ఫోన్ ఉండాల్సిందే. చాయ్ కప్ అయితే చాలా వెరైటీగా ఉంది, గమనించారా? మట్టి చాయ్ కప్ అండి. నేను ఇలాంటి చాయ్ కప్పు ఎప్పుడు చూడలేదు. చిన్న ముంత లాంటివి చూశాను కానీ చాయ్ కప్ అయితే చూడలేదన్నమాట. టీ కప్పు ఇదిగోండి, చూడండి ఎంత క్యూట్గా ఉందో, మట్టితో తయారు చేసింది. అదిగోండి మా హస్బెండ్ అయితే కింద పెట్టు వీడియో చూపిస్తున్నా అన్నాను. చూసారా, అది మట్టి కప్ అండి, మట్టి అనమాట. దీనిలో స్పెషల్ ఏంటంటే దీనిలో ఇస్తే చాయ్ 20 రూపీస్ అంట, నార్మల్ చాయ్ అయితే 10 రూపీస్ అంట. మట్టి కప్పులో మంచిది కదా అని చెప్పేసి ఇది ఆర్డర్ చేసుకున్నాడు. కప్ అయితే చాలా నచ్చింది నాకైతే, చాలా క్యూట్గా అనిపించింది మట్టిది చాయ్ కప్పు. నేను ఎప్పుడు చూడలేదు కాబట్టి. ఇంకా తినేసి ఇంకా చిన్నగా అయితే బయలుదేరామండి. మళ్ళీ ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. సో ఇది వచ్చేసి కాజువాలా అండి. ఇది రాజస్థాన్లో ఇది ఇంకొక అనమాట, ఇది ఇంకొక సిటీ అనమాట కాజువాలా. సో ఇది పెద్ద మార్కెట్ అండి. నేను బ్యాక్ సైడ్ అయితే తీయలేకపోయాను కెమెరా, కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత తీసాను అనమాట. ఇది చూసారా ఫ్రూట్ మార్కెట్ ఇదంతా. ఇంకా పెద్ద మార్కెట్ ఉంది. ఇంకా మేమైతే తినేసి చిన్నగా అయితే బయలుదేరాము, ఎండ ఎక్కువైపోతుందని చెప్పేసి. ఇదిగోండి ఇదంతా రాజస్థాన్లోని కాజువాలా అనమాట. ఇంకా చిన్నగా అవుట్ కట్లోకి అయితే వచ్చేసాము ఆల్మోస్ట్. ఇదిగోండి చూడండి ఇదంతా, ఇదిగోండి ఇది నాగమయ్య స్వామి టెంపుల్ అనమాట. మనం యాక్చువల్గా నాగమయ్య స్వామి టెంపుల్ అంటాం కదా, సో వీళ్ళు వచ్చేసి గోగాజీ స్వామి అంటారు అనమాట. నాగేంద్ర స్వామిని గోగాజీ టెంపుల్ అంటారు వీళ్ళు, వీళ్ళ లాంగ్వేజ్లో. ఇంకైతే మొత్తానికి అయితే సిటీ దాటుతున్నాము, ఇప్పుడే వచ్చేసేసాము, సిటీ ఆల్మోస్ట్ దాటుతున్నాము. ఈ ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయండి. మన సైడ్ ఏమో వర్షాలు పడి అసలు బట్టలు అరక జనం అయితే చాలా నష్టపోయి ఇబ్బంది పడుతున్నారు. కానీ ఈ స్టేట్లో అయితే అసలు వర్షాలు లేదండి, ఏం లేదు. ఎప్పుడో కొంచెం అయితే పడినాయి, అప్పుడప్పుడు ఒక వారం అయితే పడింది, తర్వాత మళ్ళీ అస్సలు ఇంతవరకు వర్షాలే లేవు. సో మా ఆయన అయితే మళ్ళీ ఫోన్ మాట్లాడుతున్నారు. ఇంకా ఫోన్ వస్తే ఇంకా నేనే అన్నాను, ఫోన్ మాట్లాడేటప్పుడు డ్రైవింగ్ చేయొద్దు, ఆపేసేయి, ఆపేసి మాట్లాడు అన్నాను. సో నాకైతే చాలా భయం అండి డ్రైవింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఫోన్ మాట్లాడితే, అందుకని ఇంకా ఆగాడనమాట నేను అరిచానని చెప్పేసి. ఫోన్ మాట్లాడేసి ఇంకా చిన్నగా అయితే బయలుదేరామన్నమాట.
ఓకేనండి, నాకు కుదిరినంతలో నేనైతే ఈ స్టేట్ చూపించడానికి ట్రై చేస్తున్నాను. చాలామంది మన ఫాలోవర్స్ అయితే ఈ స్టేట్ చూపించక్క అని అంటున్నారు. ఇది అప్పటికప్పటికి చూపిస్తున్నా అండి. నాకు కుదిరినంత వరకు, నాకు అవైలబిలిటీలో ఉన్నంత వరకు అయితే నేను చూపిస్తున్నాను. ఇంకా ఫైనల్గా పెట్రోల్ కొట్టుకోవడానికి అయితే పెట్రోల్ బంక్కి అయితే వచ్చాము. చూసారా, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ లారీలు కూడా పెద్ద పెద్ద లారీలే ఉంటాయి. మన సైడ్ ఉండేవి అయితే ఉండవన్నమాట. వీటిని ట్రక్ అంటున్నారు వీళ్ళు, ట్రక్స్ అంటారు. మనం యాక్చువల్గా లారీ అంటాం కదా, వీళ్ళు వచ్చి ట్రక్స్ అనమాట. అవి చాలా పెద్ద హెవీగా ఉంటాయి అన్నమాట. ఆ బండ్లు మాత్రమే ఉంటాయి. మన సైడ్ ఉండే లారీని నేను ఇంతవరకు ఒక్కటి కూడా అయితే అసలు ఒక్కటి కూడా చూడలేదన్నమాట. ఇంకా పెట్రోల్ పోయించేసుకొని దాటేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఇప్పుడు వెళ్ళే దారి అంతా పొలాల్లాగే ఉంటుంది అనమాట. ఓకే నా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.